శుక్లపక్షం దొరభద్ర నక్షత్రం.
శుక్లపక్షం ఉత్తర భాద్ర నక్షత్రం ugadi తెచ్చెను గుండెకు ఆనందం. ఓ ఆయని గురుతులు అయ్యను మన సొంతం. వేపల చిరుపూత మామిడి తొలికాత పులుపుల పులకింత పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా. కొత్త పొద్దు పొడిసింది, కోడి నిద్ర లేపింది, వేప చెట్టు కొమ్మల్లో ఎలుగు పూల రెమ్మల్లో పిట్ట పాట పాడింది, పల్లె ఆటలాడింది, పట్టు సీర సుట్టింది, తోరణాలు కట్టింది.
ఊరే మారే జోరే సాగే లేదే మనాది, నింగి నేల పొంగిపోయే రోజే ugadi. రామాసిలుక వన్నెలుక వసంతమే విరిసెని.
తాననా
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా ఈ తలరాతలనే. ఏ చిరునవ్వు రుణపడుతూ గీసిందో తనకే రూపంగా ఈ బొమ్మలనే.
స్టాప్ చేస్తా.
ఒక్క నిమిషం.
అయితే దీన్ని ugadi pachadi అంటారు. అంటే మన కొత్త సంవత్సరం అన్నట్టు మన హిందువులందరికీ, అందులో మన తెలుగు వారికి ఇది బాగా శ్రేష్టమైన పండుగ. ఈసారి శ్రీ క్రోధినామ సంవత్సర అని వచ్చింది. క్రోధి అంటే కోపం అన్నట్టు. ఈ సంవత్సరం మొత్తం కదా అందరూ కోపాలు తాపాలతోని లొల్లులు పెట్టుకునే ఈ విధంగా ఉంటారు అన్నట్టు వేద పండితులు చెప్పారు. ప్రతి ఒక్కరు కోపాలు ఆవేశాలతో ఉంటారట, తెలుసా? ఇదేమో మామిడికాయ, ఇది బెల్లము, ఇగో ఇదేంటిది ఇరుదుడు, ఇది చింతపండు, ఇంకొకటి వేయాలి కొబ్బరి. మళ్ళీ.
మామిడి కొమ్మలుగా దర్వాజాకు కట్టాలి మనం. తోరణం చేసి ఇట్లా కట్టబడుతుంది. ప్రతి పండుగ కడతారు అది మామిడి కొమ్మలు తోరణం. అది మాడాకులు.
ఉదయాన్న ఉరకలేస్తూ వచ్చినదేది తెలుగింటి తోరణాల కొత్త ugadi. షడ్రుచుల సంగమ ప్రత్యేకత ఏది, శ్రమజీవులకు ఆనందం తెచ్చే ugadi. చైత్రశుద్ధ పాడ్యమి నా చెలిమి చేయవచ్చింది, వసంతకాలారంభంతో అడుగు పెట్టినది. కుహు కుహు కోయిల రాగాల ugadi, ఆహా ఆహా హరివిల్లయ్యలకొచ్చింది. అదే అదే ఆనందాల యుగాది అవనిలో.
ఇది బెల్లం నీళ్ళు. చింతపండు, చింతపండు అయింది, బెల్లం నీళ్ళు అయినాయి.
నూనె కలర్, నూనె కలర్, నూనె కూడా
ఆయిల్ కలర్. ఓకే, ఇలా నీళ్ళు పోద్దాం. ఇది చేయవారా ఇంకా ఇట్లా కింది కూర్చోయ్యా.
అయ్యో
వాటర్ మొత్తం పోయాలి, కుండ మొత్తం నింపుదాం.
వాటర్
అందరికి వంచాలి కదా, పచ్చడి అందరికి వంచాలి.
నేను పోయన్నా?
పోతావా? పోయి
బగ్గనేంది.
పోయి, ఏం కాదు, నింపో
why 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 మొత్తం నింపేసి.
పోయి.
Why why why
గిటు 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 చిట్టి చిట్టి
అసలు చాలురా చాలు.
చాలు
గిటు నాన్న గిటు గిటు
ఎప్పుడు పచ్చడి రెడీ అయింది. గసగస
పోయి. అయ్యి నువ్వు కూడా బడిసోపు ఏం చెట్లు ఇక బడిసోపును గసాలా
మసాలా
మంచిగా సాల్ట్. ఓకే, ఇది చాలా బడిసోపు చాలు.
ఇది కలపాలి. ఓకే, ఇది మొత్తానికి మొత్తం
కలుపు,
మిక్స్. అరే నేను కలుపుతా. అరే ఇద్దరం ఇద్దరం
కలుపు, కలపని ఆగు.
అరే కలుపుతా నేను. నువ్వు అంట కలిపినట్టు మంచిగా ఇట్లా కింది కానీ ఇట్లా తీసుకోవాలి.
కిందికి ఇట్లాను ఇట్లాను గట్ల పోయి
అని ఇట్లా
ఇట్లా పట్టుకోరా, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని
అందరా మంచిగా.
అరే నాకు
అను pachadi రెడీ.
ఇట్లా అట్లా లావట్టు అట్లా పోయి
తెలుసు pachadi ఇట్లా గుబైత్తడం.
మా
మీదికి మీదికి లావట్టి పోయి మీదికి లావట్టి మీదికి లావట్టి గట్లా ఇంకొంచెం మీదికి లావట్టి
మీదికి వెళ్ళి మీదికి పెట్టు.
ఇంకొంచెం
ఇంకా మీదికి.
పోయి గట్లా.
ఇంకొంచెం
ఓకే అయిందయ్యా.
అరే అయింది.
ఇప్పుడు షీట్ బస్
సాలియా pachadi సాలియా సాలియా ఇట్లా
మీదికి వెళ్ళు.
గట్లా.
మమ్మ మసాలా అక్కడ పెట్టు. మరి చూసుకోండి pachadi, మా న్యాచురల్ pachadi, న్యాచురల్ కాదు అది. మూవీలో ఉన్నాయి. కుర్చీ
చింతపండు పెట్టి దాని మీద ఇక ఇటేండు
ఏంది మంచిగా
ఎలా ఉయ్యా.
అయింది. మంచిగా మంచిగా కూర్చుంది, మంచిగా కూర్చుంది. మొత్తం ఫిష్లు కావాలి, ఫిష్లు కనబడుతున్నాయి.
మనసే తడిసేలా మమతలు జరిపే ఈ మంగళ స్నానం కురిసే నీ వాత్సల్యపు వరమమ్మా. మెరిసే నీ చూపుల తిలకం మురిసే నీ నవ్వు బాసికం నన్నే ముస్తాబు చేసేనమ్మా. కన్న తల్లి కను చూపు దీవెన చెప్పలేని ఒక గొప్ప భావన.
మంచిగా గీ వేస్తాను కొబ్బరి.
ఇప్పుడు కలపాలి. ఇప్పుడు pachadi కుండ రెడీ.